అది కాదు గుడ్ నైట్ మరీ ఓవర్గా బిల్డప్ ఇస్తున్నావే ఇప్పుడు కొట్టు ఒక బ్యాడ్మింటన్ కూడా సరిగ్గా నువ్వు సుజిత్ అన్నా సరే పాయింట్ చెప్పు మూడు తొమ్మిది నాకు తొమ్మిది పాయింట్లు మరి నా పాయింట్ నీకు మూడు సుజిత్ నేను రేపు ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను ఏంటి సడన్ గా అమ్మకి జ్వరం అట హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి జ్వరవా నేను తోడుగా రానా వద్దు నీకు డ్యూటీ ఉంది కదా ఏ డ్యూటీ ఎప్పుడు ఉంటుంది నేను వస్తానులే ఒంటరిగా వెళ్తానులే ఇప్పుడు నాకు ఒక పాయింట్ హలో అక్క ధన్య రేపు సాయంత్రం నేను ఇంటికి వస్తున్నాను అలాగా సూపర్ అక్క చూసి చాలా రోజులైంది అమ్మా అక్కడే పింటికి వస్తుందంట అలాగా బావ కూడా వస్తున్నాడా లేదు నేను ఒక్కదాన్నే వస్తున్నాను ఏం బావ రావట్లేదా నేను వచ్చాక చెప్తాను ఇక్కడ నుంచి ఏమైనా తీసుకురావాలా ఎందుకు అడుగుతున్నావు ఏదైనా అక్క హలో హలో కట్ చేసింది తను ఎప్పుడంతేగా ఎంత అయిందన్నా వంద రూపాయలమ్మా సెట్ చేసాను లేదు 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 దాని కలర్ మార్చండి నేను చెప్పేది వినిమా అంత వర్కట్ అవుతుంది రే నేను ఈ స్టైల్ కావాలని చెప్తున్నాను రా నేను చెప్పేది మాత్రం ఎందుకు పట్టించుకోవట్లేదు అది కాదురా ఒక్కసారి ట్రై చేసి సందీప్ ఇన్ అఖిల్ తమ్ముడా సందీప్ ఉన్నాడా బాడీ ఇక్కడేగా కా ఉండాలి రే కపారా లోపల ఉన్నట్టున్నాడు పదరా ఇప్పుడే వస్తానరా ఆ శరీరం ఆ కా వణవా ఆ రే సంధి అదిగో అక్కడ ఉంటాడు చూడు ఓ రే కప్పైటరా ఆ రే నేను కలవడానికి ఎవరు వచ్చారరా ఎవరు నాకేం తెలుసురా అన్నా రెండు క్లాస్ చూసివో టీచరా అయ్యో మీరెప్పుడొచ్చారు ఏ రాకూడదా అయ్యో కాదు నేను మిమ్మల్ని యాక్సెప్ట్ కాదు ఎక్స్పెక్ట్ చేయలేదు నా క్లాస్మేట్ సేఫీ సెఫీ వాళ్ళు ఇక్కడే పక్కనే ఉంది గృహ ప్రవేశం మీళ్ళు కూడా ఇక్కడే పక్కనే ఉందని తెలిసింది వచ్చి సర్ప్రైజ్ ఇద్దామని వచ్చి సో హ్యాపీ టీచర్ జ్యూస్ తాగండి వద్దు వద్దా రే రోషన్ ఇవి అందరికీ ఇచ్చేయి ఆ ఓకే ఆ ఎక్కడ ఎవరి గురించి వెతుకుతున్నారు నీ ఫ్రెండ్స్ ఎక్కడ వాళ్ళ గురించి అస్సలు మాట్లాడొద్దు ఒక్కడు రాలేదు మా అన్నని కలుస్తారా రండి

లైట్ చూపించాలి అన్న ఉత్తరా ఓకే ఇటు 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 చూడండి ఒక్క నిమిషం కృష్ణ అలా ఆ ఇద్దరు ఇటు చూడండి ఆ ఇటురా లైట్ కొంచెం తగ్గింది బ్రైట్ గా ఉండాలి ఆ సరే అన్న సరిగా పంచేయగా సరేనా వెల్ నన్ను చూడండి గోడ మీద కొంచెం ఆనుకుటేటట్టు ఉండండి అంటనా ఓకే లుక్ అటువైపు వైపు సరే సరే ఆ అలా ఇలారా ఇటు అమ్మని పిలవండి త్వరగా పిలవండి టైం లేదు కదా జ్యూస్ ఆ వద్దు వినో వినో అక్కడ ఉందా ఆవిడ ఇదిగో జ్యూస్ ఆహ్ నేను చేసుకుంటాను అవుడవును అది నిజమేనా నీకే చిన్నతరా ఒక్క నిమిషం మీతో కొంచెం మాట్లాడాలి మనం అటువేళ్ళు మాట్లాడుకుందామా అదిగా అక్కడే రండి రండి ఇటువైపు ఎవరు నువ్వు ఎక్కడి నుండి వచ్చావు నేను సందీప్ టీచర్ని ఏ స్కూల్ టీచర్ చెవరా

ఏమైంది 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 అన్న ఏమైంది ధన్యా నేను బయలుదేరుతున్నాను త్వరగా వచ్చేస్తాను నువ్వు అసలు ఎక్కడున్నావు నేను ఇంటికి వచ్చాక చెప్తాలి ఎలాగక్కడ నువ్వు వస్తావు ముందు బస్సు దొరుకుతుందా అవన్నీ నేను చూసుకుంటా నువ్వు ఫోన్ పెట్టి సారీ టీచర్ మీరు ఆ రేణు పంపించిన మనిషేమో అనుకున్నారు రేణు అసలు ప్రాబ్లం విషయం ఏంటంటే వాళ్ళ అన్నయ్య రేణు ప్రేమించుకున్నారు కానీ తనంత మంచి కుటుంబానికి చెందింది కాదు ఒక లో కాస్ట్ అమ్మాయి ఆ జాతిలో ఉన్న వాళ్ళందరూ అంతే మీరేమంటారు ఒక మంచి కుటుంబంలో నుంచి సంబంధం వచ్చినప్పుడు తను సరే అన్నాడు రేణుని కూడా వద్దని చెప్పేశాడు నేను చెప్తే నమ్మరు కాని ఆ రేణు ఒక మాయల మారిది తను అనుకున్నది సాధించకపోతే ఊరుకోదు వీడు కూడా ఏం తక్కువ కాదు ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఫేస్బుక్ లో మెసేజెస్ పంపిస్తూ ఉంటాడు మేము మా కుటుంబంలో వాళ్ళనే ఫంక్షన్ పిలిచాం మీరు కొత్తగా కనిపించడం వల్ల మీరెవరో మాకు తెలియదు కదా ఈ సందీప్ మాకు ఈ విషయమే చెప్పలేదు అందుకే మీరు రేణు పంపించిన మనిషి ఏమో అని అపార్థం చేస్తారు మేము మిమ్మల్ని అలా ఊహించుకోవడంలో తప్పలేదు కదా టీచర్ టీచర్ ఇంకా మీరు బయలుదేరలేదా లేదు మీ అన్నయ్య ఎలా ఉన్నారు అన్నయ్యకి ప్రాబ్లం ఏం లేదు టీచర్ ఆ ఈ లెఫ్ట్ చెవు దగ్గర కొంచెం కాలిపోయింది అంతే యాసిడ్ కదా జస్ట్ మిస్ అన్నయ్యని వాళ్ళ డిశ్చార్జ్ చేస్తారు అమ్మాయిని అరెస్ట్ చేసేసారు ఓకే పనికి మంది అలా చేసిందిరా ఈ రేణు ఉంది కదా తన కజినే చేసింది దానికి ఆ కిల్ వాళ్ళు దొరకలేదని ఇలా చేసి ఉంటుంది అయ్యో టీచర్ బాగా లేట్ అయిపోయింది నేను డ్రాప్ చేస్తాను రండి అయ్యో నీకెందుకు శ్రమ నేను వెళ్ళిపోతాను ఇందులో ఏముంది నేను ఎలాగో మందుల కోసం వెళ్తాను కదా నేను డ్రాప్ చేస్తాను రండి టీచర్ రేపు మ్యారేజ్ కి వస్తారు కదా అయ్యో రాగలనో లేదో తెలియదు అలాగా మీరే అపార్థం చేసుకోకండి లేదు ఎవరో ఏంటో తెలియక చేశారు లేదు లేండి టీచర్ ని పంపించేస్తారా ఈ కాలంలో అమ్మాయిలు ఎలా రివోల్ చేస్తారో తెలియదు కదా సందీప్ అవును నిజమే టీచర్ యాసిడు పెట్రోల్ బాంబు గన్ను గూండాలు పగ తీర్చుకోవడానికి ఇలా చాలా మార్గాలు ఉన్నాయి టీచర్ ఒక నిమిషం ఆనా రే దారిలో ఏటీఎం ఉంటే డబ్బు తీసుకురా ఇక్కడ ఇవ్వాలి ఎంత తీసుకురావాలి పది వేలు తీసుకురా సరే అన్నా ఆ రోజు చాలా ఫోటోస్ తీసుకున్నారు కదా ఇదంతా నీ ఫేస్బుక్ నుంచే సేవ్ చేసుకున్నాను ఓహో అవి మెమరబుల్ డేస్ కదా టీచర్ క్లిక్ చేయకపోతే మిస్ అయిపోతాయి ఆ రోజు అందరం మంచి మూడ్ లో ఉన్నాం ఆ రోజు నిజంగా సూపర్ వైబు టీచర్ ఎలాగో మీకు తెలుసు కదా స్పోర్ట్స్ మీట్ లో మేము కప్పు గెలవడం అది మూడోసారి మీరెలా గెలవకుండా ఉంటారు నీతో సహా మీ టీంలో అందరికి పంతొమ్మిదేళ్లు కదా అదంతా మేనేజ్మెంట్ చేసిన ట్రిక్ కదా టీచర్ మమ్మల్ని వాళ్ళు క్లాస్ రూమ్ లో ఓడిస్తారు మేము వాళ్ళని గ్రౌండ్ కెళ్ళి గెలిపిస్తున్నాం మాకు కంఫర్టు వాళ్ళకి కంఫర్టు మా స్కూల్లో అలాంటివి చేరకు అందుకే కదా ఓడిపోయారు అవును నీ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడ ఇంకా ఫ్రెండ్స్ అండి టీచర్ ఎలాగో స్కూల్ అయిపోయింది అందరూ వాళ్ళ మార్గాల్లో వెళ్ళిపోయారు ఇక వాళ్ళని ఎప్పుడు కలుస్తానో ఏంటో సుజిత్ దారిలోనే ఉన్నాను